Hi everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ నువ్వుల ముద్దలు. తెలంగాణ స్పెషల్ బతుకమ్మ పండుగ ప్రసాదాలలో ఒకటి అయిన ఈ నువ్వుల ముద్దలు చేయడం చాలా ఈజీ. ఎటువంటి పాకం లేకుండా మెత్తని నువ్వుల లడ్డూలు కేవలం పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు నువ్వులను వేయాలి. ఈ నువ్వుల్లో కొన్ని నీళ్లు చిలకరించి లో ఫ్లేమ్ మీద నువ్వులను వేగనివ్వాలి. నువ్వుల్లో నీళ్లు వేయడం వల్ల నువ్వులు తొందరగా మాడకుండా లోపలి వరకు చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్ మీద పెడితే నువ్వులు అనేవి మాడిపోతాయి. చూడండి, నువ్వులు అనేది ఈ విధంగా వేగితే సరిపోతుంది. దీనిలోంచి రెండు స్పూన్ల నువ్వులను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేడిగా ఉన్న నువ్వులను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు నువ్వులకు ముప్పావు కప్పు బెల్లం వేసి ఫ్లేవర్ కోసం రెండు యాలకులను వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ముందు రెండు స్పూన్ల నువ్వులను పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసి చేత్తో ఒకసారి పిండిని మొత్తం కలుపుకోవాలి. దీనిని వేడి మీద ఉన్నప్పుడే ఫాస్ట్గా ముద్దలుగా చుట్టుకోవాలి. చల్లారితే నువ్వుల ముద్దలు చుట్టడం సరిగా రాదు, పొడి పొడిగా ఉంటుంది. చాలామంది నువ్వులు తినడానికి చేదుగా ఉంటాయని అంతగా ఇష్టపడరు కదా, కానీ ఇందులో ఉన్న కాల్షియం ఎముకలను దృఢంగా ఉండడానికి దోహదపడుతుంది. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి నువ్వుల ముద్దలు పెడితే ఎదుగుదల చాలా బాగుంటుంది. చూడండి, ఇలా నువ్వుల పిండి వేడిగా ఉన్నప్పుడే ముద్దలుగా చుట్టుకోవాలి. కేవలం పది నిమిషాల్లో ఇంత హెల్దీ అయిన నువ్వుల ముద్దలు ఈజీగా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు. ఇవి కనీసం ఇరవై రోజుల పైనే నిల్వ ఉంటాయి. ఇంత హెల్దీ అయిన నువ్వుల ముద్దలను పండగ టైంలో ప్రసాదంగానే కాకుండా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో పెట్టొచ్చు. అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.